అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట నిరీక్షణ. తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు. రోజు ప్రారంభమవుతుంది. కొన్ని గంటల తర్వాత భానుడు పడమర కొండల్లో ప్రవేశిస్తాడు. చీకట్లు అలముకుంటాయి. రోజు జరిగే ఈ కార్యక్రమాన్నే మనం కాలగమనం అంటాము. నిజానికి కాలం మహా గడసరి. కవ్విస్తుంది, కలత తీరుస్తుంది, భయపెడుతుంది, మరిపిస్తుంది, మురిపిస్తుంది, ముచ్చట గొలుపుతుంది. ఎలా అంటారా? వేచి చూస్తున్న వారికి తొందరగా గడవదు, ఆనందంగా ఉన్నవారికి వేగంగా గడిచిపోతుంది. నిజానికి కాలం కదలికల్లో ఏ మార్పు లేదు. ఉన్నదల్లా అనుభవిస్తున్న వారి వ్యక్తిగత భావనలోనే. దాని గమనంలో సంభవించే మార్పుల వల్ల మానవ జీవితంలో కష్టసుఖాలు, మంచి చెడుల అనుభవాలు కలుగుతాయి. అయినా అవేవి శాశ్వతంగా ఉండవు. అవి కదిలిపోయే మేఘాల లాంటివని పెద్దలు అంటుంటారు. కాబట్టే పరిష్కారం లేదనుకున్న సమస్యలు చాలా వరకు కాలగమనంలో పరిష్కారం అవుతాయి. ఋతువులు మారే కొద్దీ శారీరక రుగ్మతలు కలుగుతుంటాయి. చాలా వరకు వాటంతట అవే తగ్గిపోతాయి కూడా. కాబట్టి మనిషి చేయాల్సింది వేచి చూడటమే. ఇక్కడ కాలమే వైద్యుడు. కావలసిందల్లా కాలగమనాన్ని పరిశీలించటం, దానికి తగినట్టు నడుచుకోవడం, ఒకంత సహనం జోడించడం. అలాగైతే జీవితమంతా ఆనందమే. ఒక పనిలో విజయం కలగటానికి మనిషి చూసే ఎదురుచూపులు అతడి సహనాన్ని పరీక్షిస్తాయి. ఆ నిరీక్షణ ఫలవంతమైనప్పుడు ఆనందం అనుభవిస్తాడు. కాలగమనమే మనిషి ఆనంద విషాదాలకు మూలం. శ్రీరాముడు తండ్రి కోరిక మేరకు 14 ఏళ్లు వనవాసానికి వెళ్తాడు. విషయం తెలుసుకున్న భరతుడు అన్నగారి కోసం తాను అడవుల పాటపడతాడు. రాముడు అయోధ్యకు రావడానికి ఒప్పుకోకపోవడంతో ఆయన పాదుకలు స్వీకరించి వాటిని సింహాసనంపై ప్రతిష్ఠించి రాజ్యపాలనకు ఉపక్రమిస్తాడు. శ్రీరాముడి వనవాసం ముగిసి అయోధ్యకు చేరుకునే శుభగడియల కోసం వేచి చూస్తాడు. భరతుని నిరీక్షణ రామ ఆగమనంతో ఆనందాన్ని తెచ్చిపెట్టింది. రాముడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. అయోధ్య ప్రజలకు ఎదురు చూస్తూ కాలం గడపడంలోని ఆనందాన్ని చేరువ చేశాడు. తొలకరి కోసం రైతులు 1000 కళ్లతో వేచి చూస్తారు. ఆ వర్షాగమనంతో వ్యవసాయ పనులు మొదలు పెడతారు. నిరీక్షణ వల్ల మంచే జరుగుతుంది. అలా వేచి చూడడం వల్ల అంది వచ్చే మహత్తర క్షణాలను అనుభవించడానికి కావలసింది సహనం, ఆశావహ దృక్పథం. జీవితంలో కొన్ని ఘటనల వల్ల ఆనందం కలుగుతుంది, కొన్నిటి వల్ల దుఃఖం పుడుతుంది. ఆ ఆనందాన్వేషణలో నిరీక్షణ తప్పనిసరి.
అసలు మనిషి జీవితంలోని ప్రతి ఘట్టాన్ని మధుర స్మృతిగా మార్చేది ఎదురుచూపులే అంటే అతిశయోక్తి కాదు. ఆ పరమాత్మ మీద నమ్మకం ఉంచి మనిషి చేసేది అదే కదా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.